మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక సతమతమవుతున్నారా? ఈ ఆధునిక యుగంలో వైద్యులు, technology, diagnosis, corporate hospitals, medical కాలేజీలు పెరిగాయి. అయినా దానికి రెట్టింపు వ్యాధులతో కొత్త కొత్త రకాల పేర్లతో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఇబ్బంది పెడుతున్నాయి. యాభై సంవత్సరాల వారికి వచ్చే డయాబెటీస్, కీళ్ల వ్యాధులు, థైరాయిడ్, గుండె, లివర్ సంబంధిత వ్యాధులు వంటివి ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలకే వచ్చి ఎంతో బాధిస్తున్నాయి. చాలా ఆరోగ్య సమస్యలు మాటి మాటికి తిరగబడి శారీరకంగా, సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగతీస్తాయి. అటువంటి వాటిని నిశితంగా పరిశీలించి సమగ్ర వైద్యం అందించాలి. Ayurveda, homeopathy, naturopathy, Siddha, yoga, acupuncture, acupressure, herbal మరియు కైరోప్రాక్టిక్ వంటి వైద్య విధానములు వేల సంవత్సరాల నుండి ఎంతో మందికి స్వస్థత చేకూర్చాయి. అటువంటి వివిధ శాఖలకు సంబంధించిన వైద్య బృందం medi9 ఇంటిగ్రేటెడ్ medical సిస్టమ్ను ఒకే ప్రాంగణంలో స్థాపించి అన్ని రకాల చికిత్సలకు వైద్యం చేస్తున్నారు. ఇక్కడి వైద్యులు వ్యాధి కారకాలను తెలుసుకుని వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. తద్వారా మాటి మాటికి తిరగబడే దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. ఈ ఇంటిగ్రేటివ్ చికిత్సలో medicine, exercise, diet, immunity boosters ద్వారా చికిత్సను అందిస్తారు. అందుకే medi9 అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్ మరియు ఇమ్యూనిటీ బూస్టర్. దశాబ్దాల పరిశీలన, పరిశోధన అనంతరం డబ్ల్యూహెచ్ఓనే కాకుండా ఎన్నో సంస్థలు ఈ ఇంటిగ్రేటివ్ అప్రోచ్ చాలా శుభపరిణామమని తేల్చాయి. homeopathy కి ఆయుర్వేదంతో పాటు ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్, నేచురోపతి, పంచకర్మ, ఫిజియోథెరపీ వంటి వైద్య విధానముల ద్వారా పేషెంట్ త్వరగా కోలుకోవటం జరుగుతుంది. దీర్ఘకాలిక మొండి వ్యాధులు మాటి మాటికి తిరగబడకుండా వ్యాధి మూలాలకు చికిత్స చేయటమే medi9 యొక్క ప్రధాన ధ్యేయం. ఇక్కడి వైద్యులు సేవాభావం, కేర్, సర్వీస్ ప్రధాన అంశాలుగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, కౌన్సిలింగ్ ఇస్తూ మీ సమస్యని పరీక్షించి వ్యాధి కారకాలను తెలుసుకుని మీ దీర్ఘకాలిక మొండి వ్యాధులు, వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. తద్వారా ఆ వ్యాధి మరలా మరలా తిరగబెట్టకుండా ఉంటుంది. అతి తక్కువ ఖర్చుతో నొప్పి లేకుండా వ్యాధి మూలాలకు చికిత్స చేయటమే medi9 ప్రత్యేకత. చికిత్స చేయడమే కాదు, దానికి సంబంధించిన వ్యాయామాలు, ఆహార నియమాలు అన్నీ సవివరంగా వివరించి మీకు శారీరక మనోస్వాంతన చేకూరుస్తారు. మీరు మర్చిపోయినా మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుని ఫోన్లో మీ ఆరోగ్య విషయాలను, ఆహార నియమాలను గుర్తు చేస్తూ మీరు పేషెంట్ కాదు, మా ఫ్యామిలీ మెంబర్ అనే ఫీలింగ్ ని మీకు కలుగచేస్తారు. medi9 లో చికిత్స అంటే మీ ఇంట్లోనే చికిత్స. అందుకే medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. My health, my Medi nine.